Welcome to Thanvi's Kitchen. మనం రెగ్యులర్గా మిరపకాయ బజ్జీలు, ఆలు బజ్జీలు, ఎగ్ బజ్జీలు ఇలా ఎన్నో రకాల బజ్జీలు తిని ఉంటాం కదా. అయితే నేను ఈరోజు పన్నీర్తో బజ్జీలు ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు ఈ పన్నీర్ బజ్జీలు ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపిండిలో హాఫ్ టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడు వంట సోడా, వేడిగా ఉన్న ఆయిల్ 1 టీ స్పూన్ వేసుకోవాలి. అన్నిటినీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ శనగపిండిలో ఒకేసారి వాటర్ యాడ్ చేసుకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు ఎక్కడ ఏమీ లేకుండా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ని తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కల్ని ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమంలో రెండు వైపులా పిండి పట్టేటట్టు ముంచుకొని ఆయిల్ హీట్ అవ్వగానే ఆయిల్లో వేసుకోవాలి. పన్నీర్ని ఆయిల్లో వేసుకున్న క్లిప్ మిస్ అయ్యిందండి, అందుకే ఆ క్లిప్ ఇక్కడ రాలేదు. ఒకవైపు కలర్ మారిన తర్వాతనే రెండో వైపుకి టర్న్ చేయాలి, లేదంటే పన్నీర్ బయటకి వస్తుంది. ఈ విధంగా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా పన్నీర్ ముక్కల్ని కూడా ఇదే విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ బజ్జీలను ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వాటిపైన చాట్ మసాలా వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలతో తింటే సూపర్గా ఉంటుంది. అంతేకాదండి, ఈ బజ్జీలు బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. నేను చెప్పడం కాదు, మీరే ఒకసారి ట్రై చేసి చూడండి టేస్ట్ ఎలా ఉంటుందో. ఈ సీజన్కి బెస్ట్ స్నాక్ అంటే బజ్జీలు కదా, అందులోనూ పన్నీర్ బజ్జీలు. మీరు ఒకసారి ట్రై చేయండి, ఒక్కటి కూడా మిగలకుండా తింటారు.